నేను మార్చబడ్డాను. నేను అదే పాత వ్యక్తిగా ఉంటే నా ఇంటి పక్క వాళ్ళకి క్షేమం ఉండేది కాదండి, నా స్వజనులకి క్షేమం ఉండేది కాదు. అరే ఎక్కడున్నావురా, ఆ ఫలానా బ్రాంచ్ షాప్లో కలుసుకుందాం రండి అని పది మంది నుండి ఇరవై మంది నుండి ఐదుగురు నుండి వెళ్ళి అక్కడ ఏం చేసేవాళ్ళు తెలిసింటే, తాగిన తర్వాత మాలో మేమే కొట్టేసుకునేవాళ్ళం. అటువంటి మన బ్రతుకులను దేవుని వాక్యం మారుస్తుంటే మాలాగా మీరు మారండ్రా, మీ కుటుంబాల్లో నెమ్మది ఉంటుంది, మీ ఆరోగ్యం ఉంటుంది, మీకు శాంతి ఉంటుంది, మీ గ్రామాలు ఆశీర్వదించబడతాయి. ఒకవేళ మీరు చనిపోతే పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకుంటారు. ఎందుకురా ధూమపానం కాలుస్తారు? అది కాల్చడం వల్ల మీ లంగ్స్ పాడైపోతాయి, మీకు క్యాన్సర్ వస్తుంది, మీ హృదయులున్న పొగ వేరే వాళ్ళు పీల్చుకుని వాళ్ళు చచ్చిపోతున్నారు. తాగిన వాడు యాక్సిడెంట్లు చేస్తున్నాడు, తాగిన వాడు రేపులు చేస్తున్నాడు, తాగిన వాడు మర్డర్లు చేస్తున్నాడు. అవి మానండ్రా నాయన, మనుషులంతా ఒక్కటిరా అని దేవుని వాక్యాన్ని ఎస్తేరు ఎలాగైతే తన స్వజనుల కొరకు ఉపవాసం ఉందో, దేవుని నమ్మిన మనము మానవత్వం కలిగి, మతంతో కాదండి, మతోన్మాదంతో నింపబడి కాదు, మానవత్వం కలిగి రేపు ఈ వ్యక్తి పాపంలో చనిపోతే మోక్షాన్ని స్వతంత్రించుకోలేడు, నరకానికి వెళ్ళిపోతాడు, నా తోటి మానవుణ్ణి నేను రక్షించుకోవాలని రక్షకుడైన యేసుక్రీస్తుని గురించి మనం ప్రకటిస్తుంటే మన మత ప్రచారమా? కాదండి, దేవుని ప్రేమను మనం ప్రకటిస్తున్నాం.